హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మన రెసిపీ పెసలతో బూరెలండి. పెసలతో మనము నోము బూరెలు కానీ, నోములకు కానీ, కేదారేశ్వర వ్రతాలకు కానీ, అలాగే మనకు పెద్దలకు కానీ మనం ఈ పెసర బూరెలు అనేవి కంపల్సరీగా మనం తయారు చేసుకుంటాం కదా. ఇవి చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్గా చాలా సింపుల్ పద్ధతిలో మీకు ఎలా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా బూరెలు అనేవి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో, మంచి కలర్తో రౌండ్గా మంచి టేస్ట్గా చాలా బాగుంటాయండి. మరి ఈ పద్ధతిలో మీరు చేసుకున్నారంటే ఇంత పర్ఫెక్ట్గా బూరెలు అనేది మీరు ఎప్పటికప్పుడే చేసుకోగలుగుతారు. మరి లేట్ చేయకుండా మనం ఈ బూరెలు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేను గ్లాస్తో పెసలు అయితే తీసుకున్నానండి. ఈ పెసలు నేను బాగా ఇందులో రాళ్ళు కానీ బెడ్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా బాగా వేరుకొని ఇలా గ్లాసులో అయితే నేను కొల అయితే తీసుకున్నాను. ఎందుకంటే కొల ద్వారా మనం పంచదార కూడా వేసుకుంటాము. నేనే అయితే గ్లాస్తో అయితే ఇలా పెసలు శుభ్రం చేసుకొని గ్లాసులు అయితే వేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని మనం వేపుకోవాలి. నేను ఒక ఇనప కళాయి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దలసరి కళాయి తీసుకోవాలి. పెసలు కానీ ఎప్పుడైనా బొబ్బర్లు కానీ మినువులు కానీ వేపుకున్నప్పుడు ఇలా ఇనప కళాయిలు అయితే మనకి బేగా మాడిపోకుండా బాగా వేగుతాయండి. మనం మీడియం మంట పెట్టుకొని దోరగా కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నప్పుడు మనకు పచ్చి పెసలు కాబట్టి ఈ పెసలు పచ్చితనం అనేది మనకి ఎక్కడ కనబడదు. ఇలా వేపుకోవడం వల్ల మనకి బూరెలు అనేది మంచి టేస్ట్గా అనేది ఉంటాయి. ఇలా మీడియం మంట పెట్టుకొని ఇలాగా వేయించుకోండి. మరి ఎక్కువసేపు కాదు, లైట్గా మనకి మంచి సువాసన వచ్చే వరకు వేపుకుంటే సరిపోద్ది. మంట మాత్రం మీడియం మంట ఉండేలా చూసుకోండి. దలసరి కళాయి పెట్టుకోండి. అలా అయితేనే మనకి పెసలు అనేది బాగా వేగుతాయి. నాకైతే పెసలు వేగాయండి. మనకి ఒక 10 నిమిషాలు వేగితే సరిపోతాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని వీటిని మనం ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాము. వీటిని ఒక గిన్నెలో వేసేసుకొని ఒక 2-3 సార్లు మాత్రం బాగా కడుక్కోవాలి పెసల్ని. ఎందుకంటే పైన మనకి ఏదైనా చెత్త బుగ్గి అలాంటిది ఏదైనా ఉన్నా సరే పోతుంది. 2-3 సార్లు మాత్రం బాగా కడుక్కోవాలి ఈ పెసల్ని. చూడండి, 2-3 సార్లు కడిగిన తర్వాత ఇలాగా పెసల్ని ఇలా దేవుకొని ఓ తపాలు అయితే వేసుకోవాలి. మనం ఎంత బాగా కడిగినా సరే అడుగునైతే చిన్న చిన్న రాళ్ళు ఇసుక అనేది ఉండిపోతాయి. కాబట్టి ఇలా మనం ఇలాగా పై పైన ఇలా పెసలు నీటిలో తీసి ఇలా వేసుకోవాలి. ఇలా పైన ఇలా పెసలు నీటిలో తీసినప్పుడు మనకు అడుగున ఇసుక కానీ చిన్న చిన్న రాళ్ళు కానీ ఉంటాయండి. ఇలా నేను తపాలు అయితే వేసుకుంటున్నాను. చూడండి, మనకు అడుగున అనేది ఇసుక చిన్న చిన్న రాళ్ళు అనేది ఉండిపోయాయి. ఇప్పుడు ఈ పెసల్లో మనం తగిన నీళ్ళన్నీ పోసుకోవాలి. లెక్క అయితే ఉండదండి. మనం పెసలు ఉడికించుకున్న వరకు నీళ్ళైతే పోసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. ఇదే మనం కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, కానీ కుక్కర్లో వేసుకుంటే మనకు బాగా మెత్తగా పేస్ట్లు అయితే అయిపోతాయి. మనం ఇలా తపాలో వేసి ఉడికించుకున్నప్పుడే మనకి పెసలు అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. మీరు మాత్రం తపాలోనే ఉడికించుకోవాలండి. మనకు బూరెలు టేస్ట్గా రావాలంటే ఇలాగే ఉడికించుకోవాలి. కుక్కర్లో వేసుకున్నామంటే మరి మనకి పేస్ట్ లాగా అయితే అయిపోతాయి.
ఇప్పుడు నేను ఇలా తపాలో వేసి ఉడికించుకుంటున్నాను. మనకి టైం అయితే పడుతుంది, ఈ పెసలు అనేది ఉడకడానికి టైం అయితే పడుతుంది. ఇప్పుడు మనం అంతలోగా సోప్ అయితే కలుపుకుందాము. చూడండి, నేను మినప్పిండి అనేది ఆడించుకొని ఇలా ఉంచుకుంటాను. ఇలాగే మనం ఒకసారి మినప్పిండి ఆడించుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడే ఇలాగ బూర్లకి సోప్ అనేది మనం తయారు చేసుకోవచ్చు. మనకి మినప్పిండి అయితే పాడవదండి. మనకి ఎన్ని రోజులైనా సరే ఒక ఇలాగా ఏదైనా డబ్బాలో కానీ ఇలా ఏదైనా క్యారేజీలో కానీ పెట్టుకో కాడు ఉంచుకున్నామంటే మనకి చాలా రోజులు వస్తుంది. అలాగే వరిపిండి కూడా నేను పక్కన పెట్టుకున్నాను. ఇది పొడిపిండి అండి. నేను తక్కువ క్వాలిటీతో చేస్తాను కాబట్టి పొడిపిండి అయితే వేసుకుంటున్నాను. అదే ఎక్కువగా బూర్లుగా చేసుకోవాలంటే నేనైతే తడిపిండి అయితే కంపల్సరీగా వేసుకుంటాను. ఎందుకంటే తడిపిండి మనకి చాలా మెత్తగా అనేది బూర్లు అయితే వస్తాయి. ఇప్పుడు చూడండి, నేను గ్లాసు మినప్పిండి అనేది తీసుకున్నాను. కొలగా తీసుకోవాలి. కరెక్ట్గా గ్లాసు మినప్పిండి తీసుకున్నాను. దానికి కరెక్ట్గా ఒక గ్లాసు వరిపిండి. చూడండి, గ్లాసు మినప్పిండికి గ్లాసు వరిపిండి. ఇది ఫస్ట్ టైం బూరెలు చేసే వాళ్ళకైతే పర్ఫెక్ట్ కొలండి ఇది. గ్లాసు మినపిండికి గ్లాసు వరిపిండి. అదే మనం ఎక్కువగా బూరెలు బాగా చేయగలిగిన వాళ్ళైతే మనం ముప్పావు సగం వేసుకుంటే సరిపోద్దండి వరిపిండి. మనం పూర్తిగా గ్లాస్తో వేసుకోవాల్సిన పని లేదు, ముప్పావు అయితే వేసుకుంటే సరిపోద్ది. మనం వరిపిండి తగ్గించుకుంటే వెళ్ళిన కొద్దీ బూరెలు అనేది మంచి సాఫ్ట్గా అనేది వస్తాయి. గ్లాసు మినపిండికి ముప్పావు నేను వరిపిండి అయితే వేసుకున్నాను. తడిపిండి వేసుకుంటే ఇంకా చాలా మెత్తగా అయితే వస్తాయి. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక కప్పులోకి సగానికి పంచదార అయితే వేసుకున్నాను. పైన సోపు కూడా మనకి స్వీట్గా ఉండాలి కాబట్టి కప్పులోకి సగానికి స్వీట్కి నేను పంచదార అయితే వేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనకి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా, ఒకసారి కాకుండా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా మనకి జారుగా కలుపుకోవాలి. సోప్ పిండి కలుపుకున్నట్టుగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాదు, అలా మరీ చిక్కగా కాదు. మీకు ఎలా ఉండాలనేది మీకైతే నేను చూపిస్తాను. చూడండి, మనకి ఇలా అయితే ఉండాలి. మనకి సోప్ అనేది ఇలా అయితే ఉండాలి. ఇప్పుడు మనం దీన్ని ఒక గంట సేపు పక్కన పెట్టి ఉంచుకుందాము. అంతలోకి మనకి సోపు బాగా నానుతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని కాడించేసుకోవాలి. చూడండి, ఈ లెవెల్లో ఉంటే మనకి సరిపోద్ది. మనకి సోప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పప్పు అనేది ఉడికిందో లేదో చూసుకుందాము. చూడండి, పప్పు అనేది మనకి బాగా ఉడికింది. మనకి ఎక్కడ పలుకు అనేది ఉండకూడదండి, అప్పటి వరకు కూడా ఉడికించుకోవాలి. మధ్యలో నేను 2 సార్లు అయితే వాటర్ అయితే పోసాను. నీళ్ళైతే నాకు ఎక్కువే పడ్డాయి. ఎక్కడ చిన్న పలుకు కూడా ఉండకూడదండి. పలుకు కూడా లేకుండా మనం మెత్తగా ఉడికించుకోవాలి. ఇలాగ మనం పెసరు తీసుకున్నామంటే మెత్తగా ఉండాలి మనకి చేతికి, ఎక్కడ చిన్న పలుకు అది లేకుండా ఉడికించుకోవాలి. ఇప్పుడు నాకు ఈ పెసలు ఉడికిపోయి కాబట్టి ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు వీటిని కిందకి దించేసుకుందాము. చూడండి, ఇప్పుడు కింద దించేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టి వార్చేసుకోవాలి. మనం అన్నం వార్చుకుంటాం కదండి, అలా వార్చేసుకోవాలి. లేదంటే మీరు చిల్లులు దాంట్లో చిల్లులది ఉంటుంది కదండి, ఆ చిల్లులు దాంట్లో వేసుకున్నా పర్లేదు, లేకపోతే ఇలాగా వార్చేసుకున్నా పర్లేదు. మొత్తం ఇందులో వాటర్ అంతా తీసేసుకోవాలి. చూడండి, ఇలా వార్చేసుకుంటే ఇందులో నీరంతా కూడా మనకి కిందకైతే పోద్ది.
ఇప్పుడు మొత్తం నీళ్ళన్నీ కిందకైతే పోయాయి కదా. ఇప్పుడు మనం ఓర్పు అయితే తీసేసుకుందాము. చూడండి, పెసలు మనకి ఎక్కడ నీరు అనేది లేదు. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు పంచదార చూడండి, మనం ఈ గ్లాస్తోని పెసలు అయితే తీసుకున్నాం కాబట్టి దీనికి నేను ముప్పావు పంచదార అయితే వేసుకుంటున్నాను. మీరు పంచదార బదులు బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ ఈ పెసర బూరెలకి పంచదార అయితేనే మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. నేను ముప్పావు అయితే పంచదార అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, ఏది కూడా మిస్ అవ్వకూడదండి. మనం షుగర్ వేసుకుంటున్నాము, అలాగే సాల్ట్ కూడా కంపల్సరీగా వేసుకొని ఇలా కలుపుకోవాలి. గరిటెతోటి కలుపుకున్నప్పుడు మనకి వేడికి షుగర్ కరిగి మనకి లూజ్ అవుతుంది. అప్పుడు ఈ పంచదారలో మనకి పెసలు అనేది ఉడుకుతాయి. మనం ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి అలా లూజ్ అవుతుంది. మంట అనేది మీడియం మంట పెట్టుకోండి, మరి హై మంట కాదు, మీడియం మంట పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. మీరు పంచదార బదులు బెల్లం కూడా వేసుకోవచ్చండి, కానీ నేనైతే పంచదారతోటే మనకి మంచి టేస్ట్ అయితే ఉంటాయి. బెల్లం కంటే పంచదారతోటే మనకి బూరెలు మంచి టేస్ట్ అయితే వస్తాయి. చూడండి, మనకైతే అప్పుడే లూజ్ అయింది. అప్పుడే మనకు పంచదార కరిగి అందులో మనకి పెసలు అనేది ఉడుకుతున్నాయి. చూసారా, లూజ్ అయింది. ఇప్పుడు మనం ఇలా ఉడుకుతున్నప్పుడే ఇలాగా గుంత గరిటె ఉంటుంది కదండి, ఇలా గరిటె పెట్టి ఇలా తపాలకి ఈ పెసలు అనేది ఇలాగా ఇలా ఆన్చి ఇలాగా మనం ఇలా మెదుపుకుంటే మనకి మెత్తగా అనేది అవుతాయండి పెసలు. ఇలా మనకి చిదుగుతాయి అన్నమాట. ఇలాగా ఉడుకుతున్నప్పుడే ఇలా తపాలకి ఇలాగా ఈ పెసలు అనేది ఇలా గంటితో మీరు ఇలా ఆంచారంటే మొత్తం మనకి మెత్తగా మెదుపుకుంటే మెత్తగా అవుతుంది అనమాట పేస్ట్ లాగా. అంతేగాని మనం మిక్సీలో అట్లా చేశారంటే మనకి అసలు దీని టేస్ట్ అంతా పోద్దండి. ఇలాగ నార్మల్గానే ఇలా గంటితోటి తపాలకేసి ఇలా మెదుపుకుంటే సరిపోద్దండి, మరీ పేస్ట్ అవ్వు. అలానే మనకి మరీ గింజలా ఉండకుండా పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి. చూడండి, మనకు అలా ఉడికిన కొద్దీ తపాలకి అయితే ఎక్కడ అంటుకోకుండా ఒక ముద్దలా అయితే మనకు వచ్చేద్దండి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా తపాలకు అంటుకోకుండా వచ్చేద్ది మనకి ఈ పూర్ణం అంతా కూడా. చూడండి, ఇలాగా దగ్గరికి ఇలా వచ్చేద్ది. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లు అయితే వేసేసుకుందాము. చూడండి, ప్లేట్లు అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు తీసి వీటిని చిన్న చిన్న ఉండల కింద చేసేసుకోవడమే. మనకి లడ్డు కూడా చాలా పర్ఫెక్ట్గా అవుతుందండి. మనం ఇలా పాకం పట్టుకొని చేసుకోవడం వల్ల మనకు లడ్డు కూడా చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలాగ మనం ఇలా లడ్డూలాగా చేసేసుకోవడమే, పర్ఫెక్ట్గా ఉంటుందండి లడ్డు. మీరు కింద నడిసినా సరే ఎక్కడ కూడా మనకి చెదకుండా ఉంటుంది. అలానే చేతికి అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా చేతికి అయితే వస్తుందండి. ఇలా మనం ఇలా ఈ పద్ధతి చేసుకోవడం వల్ల మిక్సీ అయితే చేసుకోవద్దండి. నేను చెప్పినట్టు ఇలా చేసుకున్నారంటే మీకు బూరెలు అనేది మంచి టేస్ట్గా ఉంటాయి. కుక్కర్లో ఉడకబెట్టుకోవద్దు, తపాలోనే ఉడకబెట్టుకోండి. ఇలా పూర్ణం ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత మిక్సీలో అయితే చేసుకోవద్దండి. ఇలా తపాలోనే మీరు గడ్డితోటి ఇలా మెదుపుకున్నారంటే సరిపోద్ది. మీరు దించుకున్న తర్వాత సరే, దించుకున్న తర్వాత మెదుపుకుంటే సరిపోద్ది. చూడండి, బూరెలు అయితే నేను రెడీ చేసుకున్నాను.
నాకైతే పావుకి ఇన్ని బూరెలు అయితే వచ్చాయి. ఆయిల్ కూడా నేను స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. ఎప్పుడు కూడా ఇలా వెడల్పుది కళాయి అనేది పెట్టుకోవాలండి బూరెలకి. అలాగైతే మనకి బూరి బూరి అంటుకోకుండా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి. అదే లోతు పెనాలు పెట్టుకున్నారంటే మనం ఎంత బాగా వేసినా సరే బూరెలు అనేది అంటిపోతాయి. ఇప్పుడు చూడండి, సోప్ అయితే చూసుకుంటున్నాను కదా, కొంచెం నానింది, నాకు కొంచెం అయితే గట్టిగా ఉంది. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం లూజ్ చేసుకుందాము. మనకి నానడం వల్ల కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని కొంచెం లూజ్ చేసుకోవాలి. మనం బూరెలు వేసిన తర్వాత మనకు మరీ పైన తొక్క అనేది దలసరిగా ఉన్నదంటే కొంచెం నీళ్ళు అయితే పోసుకోవచ్చు. అలా మనం చూసుకుంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఆయిల్ మరీ వేడెక్కిపోకూడదండి, అలానే లోగా కూడా ఉండకూడదు, మీడియంగా ఆయిల్ అనేది మరగాలి. చూడండి, ఇప్పుడు ఇలాగా బూర అనేది ఈ సోపులో పూర్తిగా ముంచి సోప్ అంతా చేతితో తీసుకొని బూర అనేది అందులోకి ఆయిల్లోకి వగ్గాలి. మనకి ఎక్కడ బూరెలు అనేది ఎక్కడ చేదవండి. ఇలా ఎప్పుడు ఇలా చేసినప్పుడు కరెక్ట్గా చూడండి చూపిస్తున్నాను, బూర అనేది పూర్తిగా సోపులో పూర్తిగా ముంచాలండి, ఎక్కడ కూడా ఖాళీ లేకుండా ఇలా ముంచి చేతితో సోప్ అనేది తీసుకోవాలి. ఈ సోప్ తోటి బూర అనేది ఒగ్గేయాలి. సోప్ అనేది చేతిలో ఉండిపోద్ది, బూర అనేది మనకి ఆయిల్ అనేది పడిపోద్ది. అలాగే బూరి బూరి కూడా గ్యాప్ అనేది ఇవ్వాలండి ఇలాగా. అలా ఇచ్చినప్పుడు మనకి బూరెలు ఎక్కడ అంటుకోకుండా ఉంటాయి. అందుకే మన బూరెలకి ఇలాంటి పెనాలు అనేది చాలా బాగుంటాయి. ఇలా బూరి బూరి కూడా గ్యాప్ ఇచ్చి ఇలా వేసుకోండి. చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఇలా పిండి అనేది ఉన్నప్పుడు మనకి ఎప్పటికప్పుడే ఎవరన్నా చుట్టాలు వచ్చినా సరే మనకి బూరెలు అనేది ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. ఇలా మినప్పిండి ఆడించుకొని ఇంట్లో ఉంచుకున్నారంటే మనకి ఎప్పటికప్పుడే బూరెలు చేసుకోవచ్చు. సోప్ బూరెలు కూడా చాలా పలచగా కూడా వస్తాయండి. మరి మనకి మందంగా కాకుండా ఆయిల్ కూడా ఎక్కడ పీల్చవండి బూరెలు. మనం ఇలా పిండితో చేసుకుంటే ఆయిల్ కూడా పీల్చవు. చూడండి, కొంచెం మనకి ఇవి ఉడికిన తర్వాత మాత్రమే ఇలా గడ్డితో కలుపుకోవాలి, కదుపుకోవాలి. మంచి రంగు అనేది రావాలండి. మీడియం మంటలోనే ఇలా వేయించుకోవాలి. మంచి కలర్ రావాలి. మంచి కలర్ వచ్చే వరకు మీడియం మంటలోనే ఇలాగ ఉడికించుకోవాలి. చూడండి, బాగా మనకి ఎంత బాగా కలర్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉందో. బూరెలు కూడా మనకి ఎక్కడా చేదలేదు, అంత పర్ఫెక్ట్గా వచ్చాయి. మీకు వేయడం కూడా మీకు నేను పర్ఫెక్ట్గా కూడా చెప్పానండి. నేను చెప్పినట్టుగా చేశారంటే ఈ బూరెలు అనేది మీకు చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తాయి. ఇలాంటి వెడల్పు కళాయి కంపల్సరీగా వెడల్పు కళాయి అనేది మీరు బూరెలు అనేది ఉంచుకున్నారంటే మీకు బూరెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మంట కూడా ఇప్పుడు మీడియం మంటలోనే ఉంచుకోవాలండి. హెవీ మంట పెట్టారంటే మనకి మాడిపోతూ ఉంటాయి. ఇలాగ మనం మళ్ళీగా వేయించుకోవాలి. మళ్ళీగా కదుపుకుంటా ఇలా వేయించుకోవాలి. నాకైతే చూడండి వేగిపోయాయి. ఇప్పుడైతే తీసేసుకుందాము. మంచి కలర్ అనేది వచ్చాయి. చూడండి ఎంత కలర్ బ్యూటిఫుల్గా కూడా ఉన్నాయి కదండి, చాలా బాగున్నాయి. రౌండ్గా వచ్చాయి, మంచి కలర్ కూడా వచ్చింది.
ఇలాగే ఇప్పుడు జాలి దాంట్లోని బూరెలు అయితే వేసుకుందాం. ఎక్కడ ఆయిల్ అయితే లాగదండి. మనం తీసుకున్న సోపు బూరెలకి అయితే మనం రుబ్బిన సోప్ అయితే కంపల్సరీగా ఆయిల్ అవుతుంది, కానీ ఇలా పిండితో చేసుకుంది ఇలా ఆయిల్ అయితే లాగవండి బూరెలు అయితే. ఇలాగ అన్నీ కూడా వేసేసుకోవాలి. మనకి బూరెలు అయితే రెడీ అయిపోయాయండి. నేను తీసుకున్న ఆ పావు గ్లాస్తోని మనకి ఇన్ని బూరెలు అయితే అయ్యాయండి. ఇంత చాలా బాగున్నాయి కదండి, మంచి రౌండ్గా మంచి కలర్తో చాలా బాగున్నాయి. అలాగే టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. లోపల పూర్ణం కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకున్నారంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి బూరెలు, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో బూరెలు. ఇంకా నేను పొడిపిండి వేసాను, తడిపిండి వేసుకున్నారంటే ఇంకా చాలా మెత్తగా ఉంటాయి. చూడండి మనకి లోపల సోప్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది, బూరు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంటాయండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత నా వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి. మరి మీకు అయితే నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఫ్రెండ్స్ కంపల్సరిగా నాకైతే మీరు ఎలా ఉన్నాయని తయారు చేసి నాకు అప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఈ వీడియో మీకు ఎలా నచ్చింది ఏంటనేసి. మరి మీరు కంపల్సరిగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా మీకు ఈ రెసిపీ కావాలంటే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరిగా మీరు ట్రై చేయండి. అలాగే నా ఛానల్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరిగా ట్రై చేయండి. కంపల్సరిగా మీరు చాలా బాగుంటాయి నోములకి వ్రతాలకి. Okay friends, bye.